ప్రజాదరణ ఉంది జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి పొట్ట కుతంత్రాలకు బయట పెట్టారు నేనంటా జగన్ తో గొడవ పడతానంటరి ఎదురున్నారా ఆయన నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి బొమ్మని తోసిన ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులు ఊపిరి నర నరాన వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటి జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది ఈ తిక్కల ఎప్పుడు అక్కడ పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకొని ముందుగా కాదురా దమ్ముంటే మా బంధాన్ని చెడగొట్టేది మీరు కాదు ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచింది వయో జగన్ వెంటే అని చెప్పి రైతులు ప్రజలతో ప్రమాదం చేసి చెప్తున్నా ఇంకా సిగ్గు లేకుండా వీడియో వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదని చెప్పి తెలుసుకొని వదిలేస్తా మీ మానానికి మేము కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రెజర్ మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక